Welcome to our channel. ఇంకా నగలు తీసుకొని మార్వాడి కొట్టుకు బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలో చారు చలపతి కూడా వెళ్తూ ఉంటారు. ఇంకా చారు అయితే, నాన్న నా పని అయిపోయినట్టే, ఇక అవి గిల్లు నగలు మా అత్తయ్యకి తెలిసిందంటే నన్ను మెడబట్టి బయటికి గెంటేస్తుంది. నిన్నే కదమ్మా నన్ను కూడా. ఒక పక్క ఆ వెంకట్రావు దొరికిపోతే ఆ రఘురాం నా ప్రాణాలు తీస్తాడు. ఇప్పుడు మీ అత్తగారికి ఇవి గిల్టు నగలని తెలిసిపోతే ఇక మన ఇద్దరిని జైల్లో కూర్చోబెడుతుంది. ఏం చేయాలో ఏంటో నాకు అస్సలు అర్థం కావటం లేదు. చలపతి అలాగే చారు ఇద్దరు కూడా టెన్షన్ టెన్షన్గానే పద్మ వెనుక నడుస్తూ ఉంటే ఇక పద్మ, ఏమైంది మీ ఇద్దరికి, అంత మెల్లిగా పిల్లి నడక నడుస్తారేంటి, అక్కడ మా ఆయన జైల్లో స్టేషన్లో ఉన్నాడు, త్వరగా రండి అని చెప్పి పద్మ ఇంకా గబగబా గోల్డ్ షాప్ దగ్గరికి వస్తుంది. ఇక మార్వాడి అయినా పద్మని చూడగానే నమస్కారం అమ్మా, ఇలా వచ్చారేమిటి అని అనగానే, ఏం లేదు, ఇదిగోండి ఈ నగలు తీసుకొని మీ దగ్గర తాకట్టు పెట్టుకొని నాకు డబ్బులు ఇస్తే ఒక నెలలోపు నేను తీసుకొచ్చి ఆ డబ్బులు కట్టేసి ఈ నగలు తీసుకెళ్తాను, ఏమంటారు సెట్ గారు అని అనగానే ఇక చారు, అయిపోయాం నాన్న, అయిపోయినట్టే మనం అని టెన్షన్ పడుతూ ఉంటే ఇక మార్వాడి అయినా పద్మ చేతిలో ఉన్న నగల బాక్స్ చూస్తాడు. ఇక నగలు మొత్తాన్ని కూడా అలా చూస్తూ ఉంటే చారు టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలోకి సేటు, అయ్యో మీరు మా దగ్గరికి నగలు పెట్టడానికి రావడమే చాలా ఎక్కువ, మీ మీద నమ్మకం లేకపోతే మాకు రఘురాం మీద నమ్మకం లేనట్టే, మీకు ఎంత డబ్బు కావాలో చెప్పండి, అంత డబ్బులు ఇస్తాను అని అంటూ ఆ నగల బాక్స్ని లోపల పెట్టమని ఇక వర్కర్కి చెప్తాడు. ఇక చారు చలపతి, అమ్మయ్య మనం దొరికిపోతామేమోని అనుకున్నాం, రఘురాం పైన నమ్మకంతో ఈ సేటు ఇవి గిల్టు నగలని కనిపెట్టలేదు, మనం దొరకంలే నాన్న అని అంటుంది. ఇంతలోకి సేటు 5 లక్షలు ఇవ్వండి అని అనగానే పద్మకి 5 లక్షలు సేటు ఇస్తాడు. ఇక పద్మ 5 లక్షలు తీసుకొని గబగబా స్టేషన్కి వెళ్దాం పదండి అన్నయ్య, ఈ డబ్బులు ఇచ్చి ఆయన్ని ఎలా అయినా విడిపిద్దాం పదండి అని అంటుంటే ఇక సరే పదమ్మా, ఈ 5 లక్షలు ఉన్నాయంటే మన అన్నయ్య మన బావగారు బయటికి వచ్చేసినట్టే అని ముగ్గురు కూడా స్టేషన్కి వెళ్తారు. ఇంతలోకి శౌర్య రామలక్ష్మి తీసుకొని ఇంటికి వస్తాడు. ఇక రామలక్ష్మి అయితే, సార్ ఎందుకు ఇప్పుడు నన్ను ఇంటికి తీసుకొచ్చారు, అమ్మ మీతో మాట్లాడాలని ఉంది అనింది, అందుకే రామలక్ష్మి నేను మిమ్మల్ని ఇంటికి తీసుకురమ్మనింది, కాసేపు అయ్యాక నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసేస్తాను సరేనా అని చెప్పేసి శౌర్య ఇంకా రామలక్ష్మి తీసుకొని ఇంటికి వస్తాడు. రాగానే ఇంట్లో ఉన్న ప్రమీల, అమ్మ రామలక్ష్మి రామ్మ రా, మొన్న అన్నయ్య గారు ఉండడంతో నీతో సరిగా మాట్లాడలేకపోయాను, అందుకే శౌర్యని నేను ఇంటికి తీసుకురమ్మని చెప్పాను. నాన్నగారు చెప్పారమ్మా శౌర్యకి మళ్ళీ జాబ్ ఇప్పించారంట కదా, చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మేమందరం ఇంత సంతోషంగా ఉన్న కారణం నువ్వేనమ్మా అని అనగానే, అయ్యో నేనేం చేశాను అత్తయ్య అని అంటుంది. నువ్వేం చేసావంటమ్మా, నువ్వే కనుక శౌర్యని ప్రేమించకపోతే మా ఇంటికి నువ్వు కోడలు అయ్యేదానివా చెప్పు. అయినా నీ విషయంలో నేను చాలా తప్పు చేశాను. ప్రశాంత్ ఎలాంటి వాడో తెలిసి కూడా నేను నిన్ను నా కోడల్ని చేసుకుందామని అనుకున్నాను. నన్ను క్షమించు తల్లి, ఆలోచించి మరి నిన్ను ఇక్కడికి పిలిపించమన్నాను. ఇంతలోకి శౌర్య రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటే రామలక్ష్మి, అత్తయ్య మీరు ఇప్పుడు అవన్నీ ఎందుకు తలుచుకుంటున్నారు? అయినా మీరు కూడా చివరి క్షణంలో నాన్నకి నిజం చెప్పడం వల్లనే కదా ఈరోజు అందరం ఇంత ఆనందంగా ఉన్నాం, శౌర్య సార్ని కాపాడుకోగలిగాం. కాబట్టి క్రెడిట్ మొత్తం మీదే. సరే రామలక్ష్మి, ఇంకా ఇలాగే కూర్చుంటావా, అమ్మకి ఏదైనా చేసిస్తావా అని శౌర్య అంటాడు. వెంటనే ప్రమీల, అమ్మ రామలక్ష్మి నీ చేతులతో కాఫీ పెడితే తాగాలనుంది, ఈ అత్తయ్యకు కోరిక తీరుస్తావా? తప్పకుండా అత్తయ్య, ఇదిగోండి ఇప్పుడే మీకోసం కాఫీ పెడతాను, పదండి కాఫీ పెడదాం అని శౌర్యని పిలుస్తుంది. శౌర్య, ఇంకా నీకు కిచెన్ చూపిస్తాను పదా అని కిచెన్లోకి తీసుకెళ్తాడు. ఇక రామలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. అది చూసిన శౌర్య, రామలక్ష్మి అదిగో కిచెన్, పాలు పంచదార అన్నీ ఉన్నాయి, త్వరగా కాఫీ కలిపే. ఏమండి నాకు కాఫీ పెట్టడం రాదండి. ఏంటి రఘురామ్ గారి కూతురికి కాఫీ పెట్టడం రాదా? నువ్వు చాలా రకాల వంటలు చేస్తావు. నిజమే, చాలా రకాల వంటలు చేస్తాను, కానీ ఈ కాఫీ మాటలో ఎవరు తాగరు, అందుకే ఇది ఎలా పెట్టాలో నాకు తెలియదు అని అంటుంది. అంతేనా రామలక్ష్మి, కాఫీ పెట్టడం చాలా ఈజీ, నిజం నీకు ఎలా పెట్టాలో నేను చూపిస్తాను, నువ్వు ఏం టెన్షన్ పడకు, నేనున్నాను కదా అని శౌర్య పాలు మరిగించి అందులో షుగర్ కలిపి కాఫీ పొడి కలిపి రామలక్ష్మి చేతిలో పెట్టి, ఇప్పుడు అమ్మకి దీన్ని, ఇక మార్కులన్నీ నీకే. సార్ ఒక్క నిమిషం, అచ్చం కాఫీ నేనే పెట్టినట్టు రెడీ అవ్వాలి కదా అని హెయిర్ ముందుకు వేసుకొని ఇక డ్రెస్కి చున్నీ నడుము కట్టి తనే కాఫీ పెట్టినట్టు రెడీ అయి కాఫీ తీసుకొని ప్రమీల దగ్గరికి వస్తుంది. ఇక ప్రమీల ఆ కాఫీ తాగగానే రామలక్ష్మి వైపు చూసి నవ్వుతుంది. ఏంటత్తయ్య కాఫీ బాగాలేదా? కాఫీ మావాడే పెట్టాడు కదమ్మా అని అనగానే ఇంకొకసారిగా రామలక్ష్మి శౌర్య ఒకరినొకరు చూస్తారు. ఇది మావాడు చేతి కాఫీ, నాకు తెలుసు కదా అని అంటుంది. ఇక రామలక్ష్మి, శౌర్య సారీ అత్తయ్య, నాకు కాఫీ పెట్టడం రాదు. నాకు తెలియదమ్మా. పర్వాలేదులే, మా వాడికి వచ్చు కదా. సరే సరే ఆలస్యం అవుతుంది, ఇక రామలక్ష్మిని ఇంట్లో దింపేసి వస్తాను అని శౌర్య రామలక్ష్మిని తీసుకొని బయలుదేరతాడు. ఇక పద్మేమో స్టేషన్ దగ్గర నుంచి శేఖర్ దగ్గరకు వచ్చి ఎస్ఐకి 5 లక్షలు ఇచ్చి వెంకట్రావుని విడిపించమని బతిమలాడుతుంది. ఇక వెంకట్రావుని పద్మ 5 లక్షలు ఇచ్చి ఎలాగోలాగా విడిపిస్తుంది. వెంకట్రావు బయటకు రాగానే పద్మ దగ్గరికి వచ్చి, అసలు నీకు ఎవరు ఇదంతా చెప్పారు, ఎలా వచ్చావు స్టేషన్కి?
ఈ విషయం బావగారికి తెలిసిందంతే అసలు నాకేమీ అర్థం కావటం లేదు. నా పొలంలో ఆ అమ్మాయి ఏమయ్యా, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇవన్నీ మా అన్నయ్యకి తెలుసుంటే నీ ప్రాణంతో పాటు నా ప్రాణాన్ని కూడా తీసేస్తాడు. అందుకే ఈ విషయం ఇక్కడితో మర్చిపో. ఎలాగోలాగా బయటపడ్డావు కదా కానీ అంత డబ్బులు నీకెక్కడివే? అదే ఈ చారు నాకు నగలు పెట్టింది కదా పెళ్ళప్పుడు, ఆ నగలని మార్వాడి కొట్లో తాకట్టు పెట్టి నిన్ను విడిపించుకొచ్చాను. సరే ఇంటికి వెళ్దాం పదా అని వెంకట్రావు, చారు, చలపతి ఇంటికి బయలుదేరుతూ ఉంటే చలపతి, అమ్మయ్య అమ్మ చారు, ఈ రోజుకి గండం నుంచి బయటపడ్డాం. నేను ఇంకొక ప్లాన్ చేస్తానులే నాన్న, నీకు దండం పెడతాను. ఇంకా నువ్వు ఏ ప్లాన్ చేయకు బాబు. ఇప్పుడు నువ్వు చేసిన ప్లాన్కి ఏం జరిగిందో చూసావుగా, నేనే ఏదో ఒకటి చేస్తానులే, వెళ్తాను అని చెప్పి చారు బయటకు వచ్చేస్తుంది. ఇక ఇందులోకి ఆద్య దగ్గరికి వస్తుంది. నన్ను ఎందుకు పిలిచారు? నీతో విషయం మాట్లాడాలంట. ఆద్య, నాకు నీ గురించి ఆలోచిస్తూ ఉంటే ఒక నిర్ణయం తీసుకోవాలనిపించింది. నీతో పాటు మాట్లాడి నిర్ణయం తీసుకుందామని పిలిచాను అని అంటాడు. ఏంటి నాన్న, దేని గురించి? ఇందులో మీరు నా డెసిషన్ అడగడం ఏమిటి? నా విషయంలో మీరు ఏం తీసుకున్నా నాకు ఇష్టమే, మీకు మంచిదైన నిర్ణయం తీసుకోండి నాన్న అని అంటుంది. ఇంకా అంతలో రఘురామ్ అక్కడికి వస్తాడు. ఇక ఆద్య, నీకు పెళ్లి సంబంధం చూసి ఇక్కడే పెళ్లి చేయాలని అనుకుంటున్నాం, ఏమంటావు ఆద్య అని అనగానే ఒక్కసారిగా రఘురామ్ అక్కడే నిల్చుకొని షాక్ అవుతాడు. ఇక ఆద్య, ఏం మాట్లాడుతున్నావు నాన్న? అవునా ఆద్య, నువ్వు సీన్ని ఇష్టపడ్డావు, కానీ సీనుకి చారుతో పెళ్ళైపోయింది, ఇక తన జీవితం తంది. నువ్వు సీనుని తలుచుకొని ఎన్నాళ్ళని బాధపడతావు చెప్పు? నీకు పెళ్లి చేసి ఆ సంతోషంగా ఉంటే చూడాలని ఉంది నాకు. ఇక్కడ నీ పెళ్లి జరిపిస్తే ఇక్కడ అందరూ కూడా ఉంటారు, అందుకే ఇక్కడే నీకు మంచి సంబంధం చేసి పెళ్లి చేద్దామని అనుకుంటున్నాను. ఈ విషయంలో నీ నిర్ణయం తెలుసుకుందామని అడుగుతున్నాను. ఆద్య ఆ మాట వినగానే, నాన్న నా కోసం చాలా బాధపడుతున్నారు, నేను పెళ్లి చేసుకుంటేనే సీను కూడా చారుతో సంతోషంగా ఉంటాడు, అందుకని నాన్న చెప్పిన దానికి ఒప్పుకుంటాను అని ఆద్య, మీ ఇష్టమే నా ఇష్టం నాన్న, మీరు చెప్పినట్లే నేను పెళ్లి చేసుకుంటాను అని అంటుంది. ఆ మాటలకి రఘురామ్ చాలా సంతోషపడతాడు. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతూ చారు దగ్గరికి వస్తాడు. ఏంటండి చాలా సంతోషంగా ఉన్నారు? ఆద్య పెళ్ళికి ఒప్పుకుంది. జానకి, ఏంటండి మీరంటుంది నిజం? ఇప్పుడే కిషోర్ గారు ఆద్యతో మాట్లాడుతుంటే విన్నాను. ఆద్య పెళ్లి సంబంధానికి ఒప్పుకుంది. కిషోర్ గారు కూడా ఇక్కడ మంచి సంబంధం చూసి ఆద్యకు పెళ్లి చేయమని చెప్తున్నారు. ఆద్యకు మంచి సంబంధం దొరికితే రామలక్ష్మి ఆద్యల పెళ్ళి ఒకేసారి ఒకే పందిట్లో జరిపించవచ్చు అని అని చెప్పగానే జానకి చాలా సంతోషపడుతుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత సేటు పోలీసులతో పాటు రఘురామ్ ఇంటికి వస్తాడు. ఒక్కసారిగా రఘురామ్ జానకి సేటు గారిని, ఇదేంటి ఇలా వచ్చారు, మీ వెనక పోలీసులు కూడా ఉన్నారు, క్షమించండి రఘురామ్ గారు, ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు, మీ మీద ఉన్న గౌరవంతో ఇంకా నేను కంప్లైంట్ ఇవ్వకుండానే పోలీసుల్ని ఇంటికి పిలిపించాను అని అంటాడు. ఏంటి అసలు మీరు ఏమంటున్నారో అర్థం కావటం లేదు, మీరు పద్మ గారిని పిలిస్తే మీకే అర్థమవుతుంది అంటాడు సేటు గారు. ఇంకా ఒక్కసారిగా జానకి పద్మ పద్మ అనగానే అందరూ కూడా ఇంట్లో అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక పద్మ సేటును చూసి షాక్ అవుతూ, చారు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈ సేటు ఎలా వచ్చాడు, ఇంకా పోలీసులు కూడా ఉన్నారు, కొంపతీసి ఆ నగలు గిల్టు అని తెలిసిపోయిందే ఏంటి, అంతలేదులే, నిన్న కూడా పోలీసులు వస్తే ఇలాగే కంగారు పడ్డాం, ఏదో ఏంటుందిలే అని చారు అనుకుంటుంది. ఇక పద్మ, నేను నగలు తాకట్టు పెట్టిన డబ్బులు తీసుకొచ్చిన విషయం అన్నయ్యకు చెప్పడానికి సేటు ఇక్కడికి వచ్చేసాడా ఏంటి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా రఘురామ్, ఇదిగోండి పద్మ వచ్చింది, పద్మతో ఏదో మాట్లాడాలంటున్నారు, దేని గురించి అని అనగానే ఇక సేటు, ఏంటమ్మా మీరు రఘురామ్ గారి చెల్లెలు, తప్పు చేయరు మోసం చేయరని అనుకొని మీకు నగలు కూడా చెక్ చేయకుండా డబ్బులు ఇస్తే గిల్టు నగలు తీసుకొచ్చి తాకట్టు పెట్టి 5 లక్షలు తీసుకెళ్తారా మా దగ్గర అని అనగానే ఒక్కసారిగా పద్మ చారు షాక్ అయిపోతారు. ఇంకా ఇదే విషయం కిషోర్ కూడా తెలిసిపోతుంది. ఇంతలో ఇద్దరు అందరూ అలాగే చూస్తుంటారు. ఇక రఘురామ్, ఏం మాట్లాడుతున్నారు మీరు, మా పద్మ గిల్టు నగలు పెట్టి 5 లక్షలు తీసుకుందా, అసలు ఏంటిదంతా పద్మ, నాకు అర్థం కావటం లేదు. నాకు అర్థం కావటం లేదు అన్నయ్య, అవి గిల్టు నగలేంటి, ఈ సేటు అబద్ధాలు చెప్తున్నాడు. చారు పెళ్ళప్పుడు నాకు ఇచ్చిన నగలవి, అవి అచ్చమైన బంగారం, గిల్టు నగలు అంటావేంటి అని అనగానే రఘురామ్ గారు, కావాలంటే ఈ నగలను మీరే చూడండి, ఒక్క నగ మీద కూడా హాల్మార్క్ లేదు, అనుమానంతో వీటిని చెక్ చేస్తే ఇవి గిల్టు నగలని తెలిసింది, అయినా ఇలాంటి పని చేయడానికి అని ఒక్కసారిగా రఘురామ్, పద్మ అసలు ఈ నగలు గిల్టు నగలు ఎలా అయ్యాయి, డబ్బులు ఎందుకు తీసుకెళ్ళావు, అసలు ఏం జరుగుతుంది? అన్నయ్య, ఆయన నిన్న పోలీసులు ఆయన అరెస్ట్ చేశారు, దానికోసమని డబ్బులు తీసుకున్నాను, ఈ నగల్ని తాకట్టు పెట్టాను, కానీ గిల్టు నగలని నాకు తెలియదు. ఒసే చారు, ఇవి గిల్టు నగలా, గిల్టు నగలిచ్చి నన్ను మోసం చేస్తావా అని పద్మ చారుని చారు మీద చెయ్యెత్తుంది. చారు, ఆగండి అత్తయ్య, మేము ఇచ్చినప్పుడు అవి బంగారు నగలే, తర్వాతే గిల్టు నగలు ఎలా అయ్యాయో మాకెలా తెలుసు, ఈ ఇంట్లో మీరే ఏదో చూసి నా మీద తప్పు తోస్తున్నారు అని అంటుంటే, మేము ఇచ్చింది బంగారు నగలే అని అంటుంది. వెంటనే కిషోర్, కాదు అవి గిల్టు నగలు, అవును అని అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఈ విషయం మీకెలా తెలుసు? ఎందుకంటే ఇవి గిల్టు నగలని నాకు తెలుసక్క. ఈ విషయం నేను రఘురామ్ గారికి చెప్పడానికి వెళ్తూ ఉంటే చారు వాళ్ళ నాన్న కలిసి నాకు యాక్సిడెంట్ చేశారు. అప్పటి నుంచి నేను కోమాలో ఉన్నాను. తర్వాత తిరిగి ఇక్కడికి వచ్చాను. వీళ్ళు నన్ను కిడ్నాప్ చేయాలని ప్లాన్ చేశారు. ఆద్య వీళ్ళని కొట్టి మరీ నన్ను కాపాడింది. ఇదే విషయం ఆ రోజే మీకు చెప్దాం అనుకున్నాను. కానీ మేము చెప్తే ఈ చారు చలపతి ఇంకా ఏదైనా నాకు హాని చేస్తారేమో అని, ఇంకా బాధ పెడతారని ఆద్య చెప్పొద్దని నన్ను బతిమలాడింది. అందుకే చెప్పలేదు. నిజంగానే ఇవి గిల్టు నగలు అని కిషోర్ అంటాడు. ఒక్కసారిగా రఘురామ్ షాక్ అవుతాడు. ఇక సేటుతో, షేటు ఆ 5 లక్షలు నేను సాయంత్రం మీ ఇంటికి పంపిస్తాను, ఇక మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అని రఘురామ్ అంటాడు. సరే రఘురామ్ గారు, ఈ నగలు ఇక్కడే పెట్టేస్తున్నాను అని చెప్పి సేటు అనగానే పద్మ ఇంకా చారుని, ఒసే దొంగ మొహం దానా, గిల్టు నగలని బంగారు నగలను నన్ను మోసం చేస్తావా అని చెప్పి అంటుంది. ఇక చారుని ఒక క్షణం కూడా ఇంట్లో ఉండనివ్వను, పద బయటికి అని చెప్పి గెంటేస్తుంటుంది. ఇక ఏంది నువ్వు ఉండనిచ్చేది, ఇది చారు ఏంటి నువ్వు ఉండనిచ్చేది, ఇది బావ నా భర్త, బావకి నేను భార్యని, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటి నుంచి వెళ్ళను అని అనగానే ఇక చారు, చూడమ్మా చారు, నువ్వు కోడలు నిజమే, అబద్ధాలతో బంధాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నించకు, అది చాలా పొరపాటు, ఆ బంధం ఎప్పుడూ నిలబడదు. ఇప్పుడు నువ్వైతే చాలా తప్పులు చేసావు. అయినా పద్మ డబ్బు కోసం నగల కోసం ఏరికోరి ఆద్యని కాదని మరి చారుని చేసుకున్నావు, ఇక అనుభవించు, అనుభవించక తప్పదు అని రఘురామ్ అంటాడు. ఏదేమైనప్పటికీ పద్మకి నిజం తెలిసిపోయింది. కమింగ్ ఎపిసోడ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss it.